KTR ఆధారం లేని విమర్శలు చేస్తుండు. యువతను రెచ్చగొట్టడానికి, నిరుద్యోగులను రెచ్చగొట్టడానికి ఒక్కొక్క గ్రూప్ వన్ పోస్టులకు మూడు కోట్లతోని ఐదు వందల పోస్టులకు పదిహేను వందల కోట్లు కాంగ్రెస్ పార్టీ నాయకులు రేవంత్ రెడ్డి గారు తీసుకుంటారని ఆధారం లేని ఆరోపణలు చేసి నిరుద్యోగులను రెచ్చగొట్టి తెలంగాణ రాష్ట్రంలో అలజడి సృష్టించాలనే ఒక కుట్ర పూనుకున్నాడు. సోషల్ మీడియా ద్వారా స్వయాన ఆయన కూడా మాట్లాడుతున్నాడు. నీకేదైనా ఆధారం ఉంటే ఎవరైనా ఒక వంద రూపాయలు, ఒక లక్ష రూపాయలు పలానా మంత్రికి, పలానా ఎమ్మెల్యేకు లేక ముఖ్యమంత్రి అనుచరులకు ఇచ్చినట్టు, లంచాలు ఇచ్చినట్టు, గ్రూప్ వన్ పోస్టుల గురించి ఇచ్చినట్టు ఉంటే ఆధారంతో మాట్లాడు. కానీ అనవసరంగా బేకూఫ్ మాటలు, అవులే మాటలు మాట్లాడి ఇప్పటికే మీ నాయన నువ్వు అవులే బేకూఫ్ పనులు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులమయం చేసి మీ చెల్లె చెప్తుంది సోషల్ మీడియా మేనేజ్మెంట్ చేసుడులో KTR మునగాడని, పేపర్ మేనేజ్ చేసుడు హరీష్ రావు మునగాడని. అంటే ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు కల్పించడము మీ చెల్లె చెప్తాంది. మీ కుట్రలంతా బయటకు వచ్చి ఇంకైనా సిగ్గు శరం లేకుండా సంపాదించిన ధనం భారతదేశంలోనే అత్యధిక ధనవంతమైన పార్టీ ఏదైనా ఉందంటే టీఆర్ఎస్ పార్టీ అనే వస్తుంది, బీఆర్ఎస్ పార్టీ అని. ఇంత డబ్బు, ప్రజల డబ్బు అంతా దోసుకొని దగ్గర పెట్టుకొని ఎంతసేపు కాంగ్రెస్ పార్టీని విమర్శించాలి, తొందరగా దిగిపోవాలి, నువ్వు ముఖ్యమంత్రి కావాలి. నువ్వు మొగతనము, నువ్వు పేడి ముఖం పెట్టుకొని ఉన్నావు, మరి నువ్వు మొగనివి కాదు, పేడి ముఖం ఉన్నోడే మొగనివే కాదు, మొగతనం అంటున్నావు. అటు ఇటు కానీ కొంచెం జాతికి చెందినవా ఏమైనా? ఎందుకు మాట్లాడుతున్నావు మొగతనం గురించి? ఇంత ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసిపోతే ఇవాళ పింఛన్లు పెంచాలన్నా ఇబ్బంది ఉన్నది, ఇరవై ఐదు వందల మహిళలకు ఇవ్వాలన్నా ఇబ్బంది ఉన్నది, ఏ కార్యక్రమం చేయాలన్నా కానీ అధికార పార్టీకి చాలా అవస్థలు ఉన్నాయి. అయినా కానీ ఒక్కొక్క పని నెరవేర్చుకుంటూ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చుకుంటూ పాత పేదలకు ఒక్క పదేళ్లలో ఒక ఇల్లు ఇచ్చినవా? సిగ్గుశరం ఉన్నవైతే ఇవాళ రెచ్చగొట్టిన మొగనివై ముందుకు వస్తున్నావు. నువ్వెన్ని రెచ్చగొట్లు మాటలు రెచ్చగొట్టిన బిడ్డ నీకు మాత్రం భవిష్యత్తు ఉండదు.